Welcome to Channel5 News.
మన భారతదేశంలో అనాదిగా ఏం నమ్ముతారంటే, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఎక్కడైతే ఆడవాళ్ళని గౌరవిస్తారో అక్కడ దేవతలు విహరిస్తారని, అది ఏ దేవతలైనప్పటికీ కూడా. కానీ దానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఈ ఒక కాలు భూమి మీద, ఒక కాలు చంద్రమండలం మీద పెట్టి అనంత విశ్వంలో పరిశోధనలు జరుపుతున్నటువంటి ఈ నవయుగంలో కూడా ఆడవాళ్ళని తక్కువగా శృంగారమైనటువంటి దృష్టితో చూడడం అనేదాన్ని మనమందరం కూడా తల వంచుకోవాల్సినటువంటి విషయం ప్రపంచ దేశాల్లో. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ జూలై నెలలోనే వరుస వెంట 6-7 సంఘటనలు మహిళలను, అంటే అసలు మహిళలు అంటే అర్థాన్ని మార్చేస్తున్నారు మృగాళ్ళైనటువంటి మగాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారు, పసి పిల్లల్లో కూడా శృంగారం చూస్తున్నారు. కొందరేమనే వాళ్ళు మంత్రులు, ఓహో ఆడవాళ్ళు సరిగా డ్రెస్గా వేసుకోవట్లేదు కాబట్టి అర్ధనగ్నంగా ఉండబట్టి మగవాళ్ళు ప్రేరేపితులు అవుతున్నారు అని చెప్పి వెనకేసుకొచ్చారు. అది కాదు, మరి 5 నెలల పాపలో ఏం చూశారు? 5 నెలల పాప విజయనగరంలో ఉయ్యాల్లో పడుకొని ఉంటే నిద్రపోతుంటే ఆ పాపను తీసుకెళ్ళి ఆ కుటుంబ సభ్యులు పక్కింటి వాళ్ళు ఎవరో ఒకరు ఆ పాప మీద రేప్ చేశారంటే వాళ్ళ కళ్ళు ఎక్కడున్నాయి? అసలు ఈ సమాజం ఏమైపోతుంది? దీని మీద మేము మా కావలి ఉమెన్ ఫోర్స్ మరియు జమాయతే ఇస్లామీ హింద్ మేము ఈరోజు ప్రజలకు తెలియజేయడం కోసం, ప్రభుత్వానికి కళ్ళు విప్పించడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జూలై 6వ తేదీన ఒక అమ్మాయి, ఒక 16 సంవత్సరాల అమ్మాయిని ఏలూరులో కొందరు తీసుకెళ్ళి, అమ్మాయి 6వ తేదీ అదృశ్యమైపోయింది. ఆ అమ్మాయిని హోటల్లో తీసుకెళ్ళి ఏ 7-8 మందో అనేక సార్లు రేప్ చేసి చంపేశారు. మరి ముచ్చుమర్రి అనే విషయాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ముచ్చుమర్రి సంఘటన అనేది చాలా బాధ కలిగిస్తుంది మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. 7వ తేదీ, జూలై 7వ తేదీ 9 ఏళ్ల అమ్మాయి పార్కులో ఆడుకుంటూ ఉంటే వాళ్ళు కూడా మైనర్ బాలురే, వాళ్ళు ప్రేరేపితం అయిపోయారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి సినిమాలు కానీ, ఈ అరచేతిలో హస్తభూషణంగా వచ్చినటువంటి టచ్ ఫోన్లలో వచ్చే ఫోన్ సైట్స్ని చూసి కానీ మొత్తం మీద వాళ్ళ 9 సంవత్సరాల బాలికను తీసుకెళ్ళి రేప్ చేసి తర్వాత వాళ్ళ గుండెల్లో ఎంత క్రోధము, ఎంత ఉందో అర్థం కావట్లే. అమానుషత్వం. అమ్మాయిని చంపి గోతంలో వేసి రాళ్ళవి కప్పి నదిలో వేసామని కొన్నిసార్లు, ఇంకేదో ప్రవాహం దగ్గర వేసామని కొన్నిసార్లు, లేదు శ్మశానంలో పూడ్చిపెట్టామని కొన్నిసార్లు రకరకాలుగా చెప్తున్నారు. ఈ విషయం మీద ప్రభుత్వం అసలు కన్ను తెరిచి చూడలే, అక్కడికి వెళ్ళి ఆ బాధ్యతలను విమర్శించలేదు. ఇప్పటికి కూడా ఏం జరిగి ఆ మృతదేహం ఏమైపోయింది అనేది తెలియడం లేదు. అదేవిధంగా గుంటూరులో 13 సంవత్సరాల బాలిక స్కూల్కి వెళ్ళి వస్తుంటే ఆ దగ్గరలో ఉండేటువంటి పొలాల్లో తీసుకెళ్ళి ఒక ఆటో డ్రైవర్ ఆ అమ్మాయిని రేప్ చేసి పడేశాడు. ఫిరంగిపురంలో 17 సంవత్సరాల అమ్మాయి వెంటబడి ఒకడు ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని వెంటబడితే వాళ్ళ నాన్న వచ్చి ఏందయ్యా నువ్వు అని చెప్పి అడిగిన దానికి, ఒక తండ్రిగా అడిగిన దానికి అతని మీద దాడి చేశారు. దాంతో అమ్మాయి మనస్తాపానికి గురై పురుగు మందు తాగి చచ్చిపోయింది. ఈ విధంగా వరుస వెంట సంఘటనలు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఆడపిల్లగా పుట్టడమే నేరమా, ఆడపిల్లను కనడమే నేరమా అనేటువంటి దుర్దశలో ఈ దేశం ఉంది. ఈ మానవ జాతి అభివృద్ధి అంటే ఆడవాళ్ళు ఉంటేనే జరుగుతుంది. పశుపక్షాదులు కానీ జంతువులు కానీ ఏదైనా సరే ఆడ అనేవాళ్ళు లేకపోయినట్టయితే, ఆ లింగం అనేది, ఆడలింగం అనేది లేకపోయినట్టయితే ఆ జీవరాశులు అభివృద్ధి చెందలేవు. ఆడవాళ్ళని ఇలా చంపుకుంటూ వెళ్ళిపోతే, పసి పాప నుంచి ముసలవ్వదాకా ఆడవాళ్ళని చంపుకుంటూ వెళ్ళిపోతే ఈ మానవ జాతిని కనేది ఎవరింకా? కాబట్టి మానవ జాతి పూర్తిగా నశించిపోయేటువంటి ప్రమాదం ఖచ్చితంగా ఉంది. ఏంటి దీనికి కారణం? ఇందాక మనం చెప్పుకున్నట్టు సినిమాల్లో ఈ అర్ధనగ్న అశ్లీల ఐటమ్ సాంగ్స్, ఆ హీరోయిన్లు గత కాలంలో స్పెషల్గా ఈ డాన్స్ కోసం ఉండేవాళ్ళు. అటువంటి అది ఇప్పుడు హీరోయిన్లే అలాంటి డ్రెస్సులు వేసుకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటే ఆ సినిమాలకు నిరభ్యంతరంగా వాళ్ళు ఆ సినిమాను ప్రదర్శించుకోవడానికి పర్మిషన్లు ఇస్తూ ఉంటే, మరొక వైపు నాటి చూడబోతే టచ్ ఫోన్లు, ఈ టచ్ ఫోన్ సైట్లని ఎందుకు నిషేధించలేకపోతుంది ఈ ప్రభుత్వాలు? ఏమైతేనేమి, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, గత రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, లేదా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, ఏదైతే పక్కదారి పట్టిస్తున్నాయో మైనర్స్ని, వాటన్నింటినీ కూడా నిషేధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమాజంలో మానరక్షణ, ప్రాణరక్షణ లేవు. దీనికి మహిళలంతా ఒకటవ్వాలా, ప్రజాస్వామ్యవాదులు ఒకటవ్వాలా, స్వచ్ఛంద సంస్థలను ఏకమవ్వాలా, కలిసి మన గళం, నిరసన గళం వినిపించాలా. మా కావలి ఉమెన్ ఫోర్స్లో మీ అందరికీ కూడా ఆహ్వానం కలుగుతున్నారు, మహిళలారా రండి. ఈరోజు ఎక్కడో జరిగిన సంఘటన రేపు పొద్దున మన ఇంట్లో జరగదు అనే నమ్మకం ఏంటి? కాబట్టి మనం సంఘీభావంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ, ప్రభుత్వం ఈ విషయంలో తక్షణమైన చర్యలు తీసుకోవాలా, బాధితుల దగ్గరికి వెళ్ళి పరామర్శించాలా, వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలా.
నేరస్తులను కఠినమైన శిక్ష, బహిరంగ శిక్ష కూడా విధించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
మహిళలు అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా మహిళలపై అత్యాచారాలు మాత్రం ఆగట్లేదు. రాజకీయాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, అలాగే నాయకులు కూడా మారుతున్నారు. అయినా కానీ మహిళల పరిస్థితి మాత్రం మెరుగుపడట్లేదు. ఇక్కడ తల్లిదండ్రుల పెంపకం మారాలి. ఇవన్నీ మారాలంటే తల్లిదండ్రులు ఎలాగైతే ఆడపిల్లల్ని పెంచుతున్నారో అలాగే మగపిల్లల్ని కూడా పెంచాలి. ఆడపిల్లల దగ్గరికి వచ్చేసరికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆడపిల్లలు టయానికి బయటకు వెళ్ళాలి, సాయంత్రం అవగానే ఇంట్లోకి వచ్చేయాలి, వాళ్ళు ఫోన్ ఎక్కువ వాడకూడదు, రాత్రులు త్వరగా పడుకోవాలి, ఇలా రూల్స్ ఉంటాయి. ఇలా ఆడపిల్లలకి మగపిల్లలకి సమానంగా తల్లిదండ్రులు కనుక పెంచినట్లయితే ఇలాంటి నేరాలు జరగవు అనే ఒక ఆలోచన. మరి ఆడపిల్లలపై లైంగిక దాడులు అనేవి వారిలో శారీరక మరియు మానసిక గాయాలకు కారణం అవుతున్నాయి. అయితే ఈ గాయాలు వారికి జీవితం మొత్తం మీద దెబ్బతీస్తుంటాయి. కొన్ని విషయాలండి. మొదటి విషయం ఏమిటంటే ప్రత్యేక చట్టాలు మరియు కఠిన శిక్షలు. లైంగిక దాడులు చేసే వారిపైన కఠినమైన శిక్షలు అమలు చేయాలి. అలాగే శిక్షను మరింత గట్టిగా అమలు చేయాలి. అలాగే రెండోది విద్య మరియు అవగాహన. లైంగిక దాడుల గురించి సమాజంలో అవగాహన పెంచడం చాలా అవసరం. విద్యా సంస్థల్లో, ఇంటి వద్ద మరియు సమాజంలో అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు సమానమైన గౌరవం, హక్కులు అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మూడోది ఆర్థిక మరియు మానసిక సమాజం. లైంగిక దాడులకు గురైన బాధితులను మానసికంగా మరియు ఆర్థికంగా ఆదుకోవడం చాలా అవసరం. కుటుంబ సభ్యులు మరియు సమాజ బాధితులను అర్థం చేసుకోవాలి, వాళ్ళకు మద్దతు ఇవ్వాలి. బాధితులు తమ బాధను తెలియజేసే సరైన వేదిక వాళ్ళని కల్పించాలి. ఆ తర్వాత లాస్ట్ది సమగ్ర న్యాయం. బాధితులను న్యాయం జరుగుతున్నది వారు భావించేలా చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలు తీసుకోవడం వల్ల ఆడపిల్లలపై మితిమీరుతున్న లైంగిక దాడులను తగ్గించవచ్చు.